Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మేము ఆవకాయ పెడుతున్నాము. ఆవకాయ అంటే తెలుగు స్టేట్స్ వాళ్ళకి ఒక ఎమోషన్ అన్నట్టు. లిటరల్గా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ చాలా ఇష్టం. నాకు కూడా చాలా అంటే చాలా చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ ఆవకాయ ఫస్ట్ టైం పెట్టిన, ఈ ఇయర్ అయితే సెకండ్ టైం పెడుతున్నా. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు నేను వెళ్ళలేదు, ఆయన ఒక్కడే తీసుకొచ్చిండు. ఈసారి నేనే వాటర్ తీసుకొని వెళ్ళి కాయలు సెలెక్ట్ చేసుకొని వాటిని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని తీసుకొని వచ్చినాం. వచ్చినాక అక్కడ తుడిచా, మళ్ళీ ఇక్కడికి వచ్చా కూడా ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ అన్ని క్లీన్గా తుడిచేసి అండ్ ఆల్మోస్ట్ అన్నీ నేనే ఫస్ట్ ఎండలో పెట్టి తర్వాత వాటిని వేయించి అవి కూల్ అయిపోయాక మిక్సీ చేసి పొడులన్నీ నేనే నా చేతితో స్వయంగా చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కొన్ని తెలియదు అండ్ ఈ ఇయర్కి అయితే నా వరకు తెలుసు. మెజర్మెంట్స్ చెప్పేంత అయితే అవ్వను, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా సరే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా. బట్ మా నాకు సరిపడా ఏంది అని నాకు ఒక క్లారిటీ ఉంది. నా మా లైఫ్ పైన లిటరల్గా ఏమన్నా చేసినా మా క్వాంటిటీ అవన్నీ క్లారిటీ ఉన్నాయి కాబట్టి ఈజీగా చేసేస్తా. అండ్ ఇక్కడ ఆవకాయ అనేది స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ టూ సెకండ్ ఇయర్ నేను ఇది పెట్టడం, నాకు ఫుల్ అంటే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉన్నాను. ఇంకా నాకన్నా ముందే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ ఓకే నువ్వు పెట్టేస్తాను ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు ఏం నాలెడ్జే లేదు, బట్ ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి ఫుల్ టెన్షన్ భయం అంతుండే. లాస్ట్ ఇయర్ కూడా మన ఛానల్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, మస్తు భయం అయింది నాకు, పాడైపోతుందేమో ఏమవుతుందేమో అని చెప్పేసి. బట్ గాడ్స్ గ్రేస్ ఏ ప్రాబ్లం అవ్వలేదు, చాలా టేస్ట్ వచ్చింది. లిటరల్గా మాకు ఒక సిక్స్ మంత్స్ కూడా రాలేదు ఆ చట్నీ అయిపోయింది, అందరికీ ఇచ్చేసినామా, చట్నీ మొత్తం అయిపోయింది. ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ పెడదాం అండ్ టూ వెరైటీస్ పెడదాం అనేసి కూడా అనుకుంటున్నాను. అండ్ తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, నువ్వుల ఆవకాయ అని చెప్పేసి కూడా ఉంటుంది, అందులో అస్సలు కారం ఏమన్నట్టు. And most most excited. And ఇంతకీ మీరు చట్నీలు పెట్టిరా లేదా చెప్పండి. అండ్ నేను మెజర్మెంట్స్తో సహా చెప్దామనేసి అనుకున్నా, బట్ ఏమో చిన్న లిటిల్ బిట్ ఆఫ్ టెన్షన్ ఉండే, ఒకవేళ ఏదైనా తేడా జరిగితే ఏం చేద్దాం, మళ్ళీ మీరు నన్ను ట్రస్ట్ చేసి ఒకవేళ ఎవరైనా ట్రై చేసిర్రు అనుకోండి, ఏదైనా తేడా జరిగితే అమ్మో అక్క వాళ్ళు చూడు మాకు పెద్ద బొక్కు పడిందని తిట్టుకోకూడదు కదా, అందుకే చెప్పలేదు. బట్ నెక్స్ట్ ఇయర్ పక్కా మెజర్మెంట్స్తో చెప్తా చూడండి. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కొంచెం క్లారిటీ వచ్చింది. అండ్ నిజంగా ఆవకాయ అంటే ఒక ఎమోషన్ కదా గైస్, ఎట్లా పెట్టినా మనం మంచి హ్యాపీనెస్తో సంతోషంగా పెడితే మాత్రం ఇచ్చి పడి టేస్ట్ వస్తుంది. నాకైతే ఫుల్ అంటే ఫుల్ నచ్చింది అండ్ ఫుల్ చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ వచ్చింది కూడా. అండ్ మోస్ట్ మోస్ట్ ఎక్సైటెడ్, మీకు నా వాయిస్లోనే క్లారిటీ వస్తుంది. అండ్ నేను ఇంకో విషయం చెప్పాలి, నేను వీళ్ళ దగ్గర నేర్చుకున్నా, వాళ్ళ దగ్గర నేర్చుకున్నా, మా అమ్మ నేర్పించింది, మా అమ్మమ్మ నేర్పించింది, మా నాన్నమ్మ, అత్త, ఇట్లే నేను ఏం చెప్పను, ఎందుకంటే నేను ఎవరి దగ్గర నేర్చుకోలేను. నేను చేస్తున్న వంటలన్నీ నేను ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆఫ్టర్ మ్యారేజే నేను ఎక్కడో చూసి నేర్చుకున్నాయి మాత్రమే, నాకు ఎవరు నేర్పించలేరు, నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు. ఒకవేళ ఇవన్నీ బాగున్నాయంటే ఆ క్రెడిట్ మొత్తం అమ్మగారిదే, ఒకవేళ ఇవేం బాగాలేవంటే కూడా ఆ క్రెడిట్ కూడా మొత్తం నాదే, మొత్తం నేనే నేర్చుకున్నా, నేనే పెంట పెంట చేస్తా. అండ్ చాలా ఫెయిల్యూర్ అయిన కుకింగ్స్ కూడా ఉన్నాయి, మీకు లిటరల్గా తెలియకపోతే. మేము స్టార్టింగ్ మ్యారేజ్ స్టార్ట్ అయినప్పుడు నేను చాలాసార్లు చెప్పిన, మా ఆయన టమాటా కర్రీతోనే నా కాపురం స్టార్ట్ అయింది. అది ఏం తెలియదు. మన లవ్ స్టోరీ పార్ట్ సారీ మా లవ్ స్టోరీ పార్ట్ ఫైవ్లో అది కూడా వస్తుంది, చెప్తాము తొందరలోనే. సార్ బిజీ అవ్వడం, వాటర్ ఇష్యూ రావడం, వ్లాగ్స్ సరిగ్గా రాకపోవడం, వాటర్ లేకపోవడం అండ్ లాట్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వల్ల వ్లాగ్స్ కూడా డైలీ పోస్ట్ చేయట్లేదు. And love story part five అడుగుతున్నారు చాలా మంది. అండ్ తొందరలోనే అది కూడా చేస్తాను. అండ్ వాటర్ ఇష్యూ క్లియర్ అయిపోయింది, అంత హ్యాపీ హ్యాపీ ఇప్పుడైతే. చూద్దాం ఇక తొందరలోనే మళ్ళీ వ్లాగ్స్ అన్ని డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. వీలైనంత తొందరగా పార్ట్ ఫైవ్ కూడా పోస్ట్ చేస్తాను. దానికన్నా ముందు మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేస్తేనే నేనైతే వ్లాగ్స్ పోస్ట్ చేస్తాను. ఎన్ని కామెంట్స్ తగ్గితే అంత వ్లాగ్స్ డిలే అవుతాయి, ఎంత కామెంట్స్ ఎక్కువ అవుతే అన్ని వ్లాగ్స్ కంటిన్యూస్లీ వస్తూనే ఉంటాయి. అండ్ thank you guys. ఇది నా ఆవకాయ చూడండి గైస్, చూస్తే మౌత్ వాటరింగ్ లిటరల్లీ ఎంత సూపర్ అంటే సూపర్. తెలుగు వాళ్ళకి లిటరల్గా ఆవకాయ అంటే ఒక ఎమోషన్ గైస్, దాని గురించి మనం ఏం చెప్పలేమంటే ఏం చెప్పలేం కూడా. అండ్ నాకు ఆవకాయ పెట్టడం వచ్చింది గైస్ లిటరల్గా. నేను గుడ్ గర్ల్ని గైస్. మీరు ఎప్పుడు చెట్లు అవి ఇవి ఎక్కి కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవడమే కాదు, ఈ పనులు కూడా వస్తాయి గైస్. అప్రిషియేట్ చేయాలి గైస్. మీరు ఎప్పుడు చూడు అమ్ము ఈ తింగర్ పని చేయకు ఆ తింగర్ పని చేయకు అంటే కానీ అమ్ముగా నువ్వు ఎంత గుడ్ గర్ల్ అమ్ముగా నువ్వు ఇంత ఇంత పెద్ద పెద్ద పనులు చేస్తున్నావు అని అప్రిషియేట్ చేయాలి కదా గైస్. మీరు ఎందుకు నన్ను అప్రిషియేట్ చేయట్లేదు నాకు అర్థమైతలే. నేను లిటరల్గా ఫీల్ అవుతున్నా గైస్, నేను చింతిస్తున్నా దీనికి. గైస్ నేను మీకు ఇంకొక విషయం చెప్పాలా, మనం లాస్ట్ ఇయర్ ఆవకాయ కూడా ఏప్రిల్ ట్వంటీ ఫోర్కి పెట్టినాం. ఈ ఇయర్ కూడా చూడు ఏప్రిల్ ట్వంటీ ఎయిట్కి ఆర్ ట్వంటీ ట్వంటీ సెవెన్కి పెట్టినాం గైస్. చూడండి ఇదే మంత్లో ఇవే dates, only three four days మాత్రమే చేంజ్. భలే ఎక్సైటింగ్ అనిపించింది నాకు లాస్ట్ ఇయర్ ఆవకాయ డేట్ పోస్ట్ చేసిన వీడియో డేట్ చూసినప్పుడు, ఇది చూసినప్పుడు భలే అనిపిస్తుంది గైస్. నాకు ఎందుకో ఎక్సైట్మెంట్ ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది మస్తు. లాస్ట్ ఇయర్ ఇంకా కొన్న కారంతో చేసినాము, ఈసారి అట్లాంటి ఏం ఉండకూడదని మనమే కదా రీసెంట్లీ ఏమంటారు ఎండుమిర్చి తీసుకొచ్చి గ్రైండ్ చేపించినాం కదా, వాటితోనే పెడుతున్నా. చూడండి ఎంత రెడ్గా క్యూట్గా చూడడానికి టెంప్టింగ్ టెంప్టింగ్ ఉంది కదా. ఇది మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ అంటే ఫేవరెట్ అందరికీ నాకు తెలిసి చూసిన ప్రతి ఒక్కరికి. మా ఇంట్లో మా ముసలిది పెడితే పోయి నించునే వాళ్ళం అందరికీ ఇలా ఇలా ముద్దలు పెడితే. ఇంక చూడండి నా ఫుల్ ఫుల్ సూపర్ అంటే సూపర్ ఉంది గైస్. మీలో ఎంతమందికి ఇష్టం ఇది? నాకైతే పిచ్చి పిచ్చి చాలా చాలా ఇష్టం నాకైతే. ఇక్కడ మా శ్రీవారు అయితే ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు. అంటే కుకింగ్ చేసే డిపార్ట్మెంట్ ఒక్కరుంటే ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉండాలి కదా. ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే అప్పుడప్పుడు చెప్తాడు అన్నట్టు, నేను నేను తినడానికి ఉన్నాను కాబట్టి నీకు ఇన్ని మన వంటలు వచ్చు, ఒకవేళ నేను తినడానికి లేకపోతే నీకు ఇన్ని వంటలు రావు కదా అని చెప్పేసి అని అంటుంటాడు. ఏమో ఎన్ని వెరైటీలు చేసినా ఈ శాలరీ మాత్రము అస్సలు లాభం అవ్వట్లేదు గైస్. అదేందో నాకు కూడా తెలియట్లేదు, మేబీ జీన్స్ అయి ఉంటుంది ఖచ్చితంగా. మోస్ట్లీ ఇక్కడ ఒక క్రిటికల్ సిచ్యువేషన్ ఏంటంటే, నాకంటే ఎక్కువ నా పక్కన ఉన్న వాళ్ళు నన్ను బాగా ట్రస్ట్ చేస్తున్నారు. ఏ నువ్వు సూపర్ పెడతా, ఏ నువ్వు ఇది పెడతా, నాకు భయం అవుతుంది అన్నట్టు. లాస్ట్ ఇయర్ అట్లేం లేదు, భయం భయంగా టెన్షన్ టెన్షన్ ఉంటే ఏం కాదే మంచిగా పెడతా ఊరుకో అని అన్నారు చాలా మంది. బట్ ఈ ఇయర్ అయితే నువ్వు పెడతావు లేవని వాళ్ళ కాన్ఫిడెన్స్ నాకు భయం అవుతుంది. ఎందుకంటే ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఏదో ఒక తింగర్ పని చేస్తాను నేను, ఫుల్ అంటే ఫుల్ భయం అవుతుంది నాకు. బట్ ఈసారి అయితే బాగా అయింది. అండ్ ఇదేమో నువ్వుల ఆవకాయ అన్నట్టు, దీంట్లో అస్సలు కారం కలపము మనము.
తెలంగాణ వాళ్ళకైతే తెలుసు, ఆంధ్ర సైడ్ చేస్తారో చేయరో నాకైతే తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే మాకైతే తెలియదు, మేము అట్లా చెయ్యము అని చెప్పేసి అని అన్నారు. స్పెషల్గా తెలంగాణలో చేస్తారు. కిడ్స్ కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు ఇది. అండ్ హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. అండ్ దీంట్లో ఎస్పెషల్లీ సాల్ట్ అనేది చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు ఎక్కువ వేస్తాం కాబట్టి తొందరగా సాల్టీ సాల్టీగా అయిపోతూ ఉంటుంది. అండ్ స్పెషల్గా కారం కూడా వేయం కదా. ఇదైతే నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ గైస్, ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కారం వేయం కాబట్టి ఎట్లుంటుందో అని చెప్పేసి మీరు అనుకుంటారేమో, వేయకపోయినా పర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ కిడ్స్ అయితే ఇష్టంగా తింటారు, మనం కూడా చాలా అంటే చాలా బాగా తింటారు. నేను చిన్నప్పుడు ఎక్కువ ఇదే తినేదాన్ని, చాలా బాగుంటుంది గైస్. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఇప్పటివరకు మేము ట్రై చేయలేము అని అంటే ఖచ్చితంగా ఒక వన్ కేజీ మ్యాంగోస్ అయినా తీసుకొచ్చి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా బాగుంటుంది. టేస్ట్ అయితే అసలు రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం లేదు. కారం వేయలేం కాబట్టి ఇది బాగుంటుందో బాగుండదు అనాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా ఇప్పటి వరకు ఇంతకు ముందు ఈ ఆవకాయ ఎవరైనా తినుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం ఇచ్చివాడంటే ఇచ్చివాడంటుంది. నా ఫేవరెట్ అంటే ఫేవరెట్, చాలా చాలా ఇష్టము. ఒకవేళ మీకు కావాలి మెజర్మెంట్స్ అది ఇదంటే నేను ఇంకొక ఎక్స్ట్రా వన్ కేజీ మ్యాంగోస్ తీసుకొచ్చి నేను పెడతాను. దీని మెజర్మెంట్స్ అయితే చెప్తాను, నేను క్లారిటీగా చెప్తాను. పెద్దగా ఎక్కువ ఉండదు, చాలా అంటే చాలా సింపుల్గా క్యూట్గా బాగుంటుంది గైస్, మస్తు నచ్చుతుంది నాకైతే. మీ ఇళ్ళలో బోల్డ్ ఎంత మంది. అవును గైస్, నాకు ఒక డౌట్, ఇక్కడే నేను వేరే కింద అక్క చెప్పింది అన్నట్టు నాకు, అంటే టాపిక్లలో టాపిక్లలో వచ్చినప్పుడు అట్లా చెప్పింది, ఆవకాయ పెట్టేటప్పుడు అండ్ కజ్జికాయలు చేసేటప్పుడు ఎక్కువ మంది ఉండకూడదే, దిష్టి తగులుతుంది ఆవకాయకు అని చెప్పేసి అని అన్నది. బట్ మా ఇంట్లో ఆవకాయ పెట్టేటప్పుడు అయితే మేము చుట్టూరా కూర్చునేది దొంగల్లాగా చూస్తుండే, ఎప్పుడైపోతుందా, లాస్ట్లో రైస్ ఎప్పుడు కలుపుతారా, తిందామా తిందామా అని చెప్పి వెయిట్ చేస్తుండే. ఇది నిజంగా ట్రూతా చెప్పండి, నేను వినలేదు, మేబీ ట్రూత్ అయ్యి ఉంటుంది, అందుకే ఆమె చెప్పుంటుంది. మీలో ఎంతమందికి తెలుసా అంటే అట్లా ఆవకాయ పెట్టేటప్పుడు చూస్తే ఆవకాయకి దిష్టి తగులుతుంది అంట గైస్. అందుకే ఇక్కడ చూడండి మన ఆవకాయ రెడీ అయిపోతుంది.
పెట్టేటప్పుడు ఎక్కువ మందిని పిలవరంట.
ఎంత బాగుంది, అంత క్యూట్గా చూస్తుంటేనే ఫుల్ తినాలి తినాలనిపిస్తుంది కదా. నేను ఎప్పుడు నా చికెన్ తప్పితే ఇంక ఏ ఫుడ్ కూడా ఇంత క్రేవింగ్స్ ఉండవు నాకు, ఇంత చూస్తుంటేనే తినాలనే ఫీల్ అయితే ఉండదు. ఎప్పుడు త్రీ డేస్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని లిటరల్గా వెయిట్ చేస్తున్నా గైస్ నేనైతే. ఆల్మోస్ట్ ఈ ఆవకాయ కూడా ఎండ్ అయిపోయింది పెట్టడం. ఇవన్నీ నేనే నా చేతులతో రెడీ చేసుకున్నాను నేను లిటరల్గా. బ్యాక్గ్రౌండ్ నేను ఏదైనా ప్రాసెస్ చేస్తున్నా అంటే దాని గురించి ఫుల్గా రీసెర్చ్ చేస్తా, ఏదో పెద్ద సైంటిస్ట్ లాగా. అట్లా ఉన్న ప్రాసెస్ కూడా అట్లనే చేయను, కొద్దిగా నేను అందులో ఏదో ఒకటి చేంజ్ చేస్తాను. ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఒక ప్రాసెస్ చూపిస్తున్నా, ఈ ప్రాసెస్ మీరు చూస్తారు కదా, అంటే ఇప్పుడు ఎవరిదో ఒక ప్రాసెస్ నేను చూసినప్పుడు దాంట్లో నాకంటూ ఒక యూనిక్ ఒకటి ఉండాలని చెప్పేసి ఏదో ఒక చిన్న చేంజ్ అయితే చేస్తాను, చిన్న మార్పులు అయితే చేస్తాను. అట్లే కుకింగ్ అయితే యాజ్ it is నేను ఎప్పుడూ చేయను, ఎందుకంటే నాకు కొంచెమన్నా స్పెషల్గా డిఫరెంట్గా ఉండాలి అనేసి అనిపిస్తుంది, అందుకే అట్లా ట్రై చేస్తా. అట్లనే ఈ ఆవకాయలు కూడా. అండ్ ఈ థర్డ్ డే ఎట్లొచ్చింది, ఏంది టేస్ట్ అయింది అని చెప్పేసి చూడాలి. నేను కూడా చాలా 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 వెయిటింగ్ ఉన్నాను, నేను మీలాగే చూద్దామని చెప్పేసి. అండ్ ఈ రోజుకి సెకండ్ డే కాబట్టి ఇంకా నెక్స్ట్ డే చూద్దాము, అది కూడా తీసి వీడియో పెడతాను నేను.
ఇంతకీ వ్లాగ్ ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా, బాగుందని చెప్పి దీనికైతే ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి గైస్. అండ్ మీరు మన వ్లాగ్స్ మిస్ అవుతున్నాము చూడాలని అనుకుంటే దానికి ఏం చేయాలి? వీడియో చూడగానే లైక్ చేయాలి, కామెంట్ మాత్రం కంపల్సరీ. మీరు వీడియోస్ రావాలి అని అంటే కామెంట్ చేయాలి. కామెంట్ చేస్తే వీడియోస్ ఈజీగా వచ్చేస్తాయి. వాటర్ ఇష్యూ కూడా క్లియర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు హ్యాపీగా వ్లాగ్స్ చేస్తాను, షార్ట్స్ పోస్ట్ చేస్తాను, కుకింగ్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు చేస్తున్నాను కదా, ఇంకా స్వీట్స్ కేక్స్ కూడా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. దానికి మీ కామెంటే చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఎంత బాగా కామెంట్ చేసి సపోర్ట్ చేస్తే అంత బాగా కుకింగ్ వ్లాగ్స్ చేస్తాను అండ్ డైలీ వ్లాగ్స్ చేస్తాను. ఇది కావాలనుకున్న వాళ్ళకి ఇది, అది కావాలనుకున్న వాళ్ళకి అది. వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Love you all. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్.